యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుకొని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అక్కడ దేవుడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ప్రభు అయిన యెహోవా వాక్కు ఇదే, కుమ్మరివాడు మంటికి చేసినట్టు నేను మీకు చేయలేనా అని దేవుడు మాట్లాడతాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ ఉదయకాల సమయంలో మన జీవితం ఎట్లా ఉందో, ఎట్లాంటి అంధకారమైన స్థితిలో ఉందో, ఎట్లాంటి వేదనకరమైన స్థితిలో ఉందో అది దేవునికి తెలుసు. ఒక్కసారి కనుక దేవుని చేతికి మన జీవితాన్ని అప్పగించగలిగితే ఆయన వాడుకునే పాత్రగా నిన్ను నన్ను మార్చబోతామన్నాడు. ప్రభు చేతికి మన జీవితాన్ని ఎప్పుడైతే అప్పగించుకుంటామో ఆయన పగిలిపోయిన పాత్రను కూడా పనికొచ్చే పాత్రగా మార్చే దేవుడు. ఆయన సారి మీద ఉంచి నిన్ను సరిచేసి తనకు ఇష్టం వచ్చినట్టుగా నిర్మించి అనేకులకు ఉపయోగకరంగా మారుస్తాడు. కాబట్టి అందరం విశ్వాసంతో, ప్రభువా, మేము కుమ్మరవాని చేతిలో మట్టి ఎలాగైతే ఉందో అలా నీ చేతుల్లో ఉన్నవారమే ప్రభువా, నీకు ఇష్టమైన రీతిగా మమ్మల్ని నిర్మించయ్యా. ఇదిగో మేము ఒక పతనమైపోయిన పాత్రలాగా ఉన్నాం. మా కుటుంబం అంతా పతనమైపోతా ఉంది. మా కుటుంబంలో వ్యక్తులు చెల్లా చెదురైపోతా ఉన్నారు. మాకు రక్త సంబంధికులే విడిపోతా ఉన్నారు. అప్పుల బాధ ఎక్కువైపోయి తట్టుకోలేక కన్నీళ్ళలో కొనసాగుతూ ఉన్నాం అని ప్రభువు ముందు నీకున్న స్థితి, నీకున్న పరిస్థితి చెప్పగలిగితే ఆయన ఎంతోమందిని బాగు చేసిన దేవుడు నిన్ను కూడా ఖచ్చితంగా బాగు చేసి నీ సమస్యలు తొలగించి ఆయనకి ఇష్టం వచ్చిన పాత్రగా నిర్మించి వాడుకుంటాడు. మీకు తెలుసా, ఇప్పటికే చూస్తూ ఉన్నారు, ఎంతోమందిని మత్తు పదార్థాలకు బానిసలుగా ఉన్న వారిని దేవుడు విడిపించి తనకిష్టం వచ్చిన పాత్రగా నిర్మించి తయారు చేసి ఈ లోకంలో తనకి సేవకులుగా వాడుకుంటున్నాడు దేవుడు. యేసు ప్రభు అంత నమ్మకమైన దేవుడు, నమ్మదగిన దేవుడు, ప్రేమామయుడు. తాగుబోతుల్ని, పాపంలో ఉన్నవారిని, శాపంలో ఉన్నవారిని ఎంతోమందిని దేవుడు ఆయన చేతికి జీవితాన్ని అప్పగించినప్పుడు ఉపయోగపడే పాత్రలాగా మార్చి ఆయనకు మహిమకరంగా వాడుకుంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం నమ్మి ప్రభు చేతికి నీ జీవితాన్ని అప్పగించినట్లయితే ఆయన తనకిష్టం వచ్చిన పాత్రగా నిర్మిస్తాడు.
అపోస్తుడైన పౌలు గారు ఎంతో క్రూరమైన మనిషి అయినప్పటికీ దేవుడు దర్శించి ఆయనను ఆయన పరిచర్యలో మహిమకరంగా సాక్షిగా వాడుకున్నాడు. చాలా మందిని బైబిల్లో నువ్వు గమనించగలిగితే ప్రభు చేతికి జీవితాన్ని అప్పగించినప్పుడు వాళ్ళ జీవితాన్ని అద్భుత అద్భుతకరంగా దేవుడు మార్చాడు. ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఒక రూట్లో జీవితం పతనమైపోతుంటే మరొక రూట్లో దేవుడు కడతాడు. నువ్వు నీ చేతులారా జీవితాన్ని పాడు చేసుకుంటుంటే దేవుడు ఆ మార్గాన్ని తప్పించి నీ జీవితం కట్టబడే మార్గాన్ని దేవుడు చూపిస్తాడు. మనం అజ్ఞానులం అయ్యి మన చేతులతో మన జీవితాన్ని పగిలిపోయేటట్టు పగిలిపోయిన పాత్రలుగా తయారు చేసుకుంటాం. కానీ దేవుడు నీ జీవితాన్ని, నా జీవితాన్ని, మనిషి జీవితాన్ని తనకి ఇష్టమైన పాత్రగా నిర్మించబోతా ఉన్నాడు, నిర్మిస్తా ఉన్నాడు, నిర్మించాడు. ఎంతో మందిని ఈ లోకంలో పిచ్చి వాళ్ళను సైతం, తిక్కల వాళ్ళను సైతం వాడుకొని దేవునికి మహిమ తెచ్చుకున్నాడు. వాడుకుంటా ఉన్నాడు. జ్ఞానం లేని వారిని, చదువు లేని వారిని, పామరులను వాడుకుంటుండు. నిన్ను కూడా దేవుడు వాడుకోబోతుండు. అయితే కుమ్మరవాని చేతికి తనను తాను ఎలాగైతే మట్టి అప్పగించుకుంటుందో అలాగ మనం కూడా ప్రభు చేతికి మన జీవితాన్ని అప్పగించుకోవాలి. కొన్నిసార్లు దెబ్బలు పడతాయి, గాయాలైతాయి, కొన్నిసార్లు తీసివేయబడతాం కూడా. అయితే ప్రభు చేతిలో ఉన్నాను అనే సంగతి మాత్రం మర్చిపోకూడదు. ఆయన సారె మీద నుంచి తీసి చేతిలో ఉంచుకుంటాడు. అయితే అంత మాత్రాన నిన్ను పక్కన పెట్టినట్టు కాదు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో అందరం కలిసి కష్టాలు, వేదనలు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కనుక ఇవన్నీ దేవుడు శ్రమల కొలిమిలో మనలను పరిపూర్ణంగా మారుస్తున్నాడు అనే సంగతి గుర్తుపెట్టుకొని నమ్మకంగా ప్రభు కొరకు మనం జీవించినట్లయితే రానున్న దినాలలో ఆయన మహిమ కొరకు మనల్ని మనందరినీ ఆయన ఆత్మచేత నడిపించి వాడుకోబోతున్నాడు.